Hello guys, welcome back to the channel. So మనం ప్రీవియస్ గా ఈవీ ఎక్స్పోలో ఎన్కే ఈ బైక్స్ అనే ఒక కంపెనీ గురించి అయితే చేయడం జరిగింది. సో చేసిన తర్వాత మనకి ఇక్కడ నుంచి ఒక ఇన్విటేషన్ అయితే వచ్చిందనమాట. ఈ రోజు వాళ్ళ షోరూమ్ అయితే ఓపెనింగ్ ఉందని కరీంనగర్ లక్షకపేటలో అయితే వీళ్ళ షోరూమ్ అయితే ప్రజెంట్ ఓపెన్ చేశారు. సో ఈ రోజు ఓపెన్ చేశారు. మీరు బ్యాక్గ్రౌండ్ లో చూడొచ్చు, మీకు ఆల్మోస్ట్ 40 డెలివరీస్ అయితే వాళ్ళ వీళ్ళు డెలివరీ అయితే చేస్తున్నారు. అండ్ ఇంకొక 40 డెలివరీస్ రేపు కూడా డెలివరీ అయితే ఉన్నాయన్నమాట. సో ఆల్రెడీ 80 వెహికల్స్ అయితే ఇవాళ షోరూమ్ ఓపెన్ చేశారో లేదో వెంటనే సోల్డ్ అవుట్ అయితే అయిపోయాయి. సో అసలు వెహికల్స్ లో ఏముంది అండ్ వీళ్ళ దగ్గర ఏమేమి మోడల్స్ ఉన్నాయి, కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎలా ఉంది అండ్ ప్రైస్ డీటెయిల్స్ ఏంటి, ఎవ్రీథింగ్ అయితే మనం వీడియోలో తెలుసుకుందాం పదండి. సో గైస్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కదా, మీకు కొన్ని వెహికల్స్ బయట అయితే కనిపిస్తున్నాయి. ఇవే కాదు, లోపల కూడా ఇంకా వెహికల్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ రోజు డెలివరీకి అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. మొత్తం ఇవాళ డెలివరీ అయితే చేస్తున్నారు. ఒక 40 వెహికల్స్ వరకు ప్రజెంట్ ఒక్క రోజులో డెలివరీ అయితే చేస్తున్నారు. ఇంకో 40 అయితే రేపు అయితే డెలివరీ చేస్తున్నారు అనమాట. వీళ్ళ దగ్గర ఉన్నటువంటి మోడల్స్ ఇవన్నీ కూడా వెహికల్ మోడల్స్ వచ్చేసి మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఇన్ని రకాల మోడల్స్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఆల్మోస్ట్ 3-4 టైప్స్ ఆఫ్ మోడల్స్ అయితే ప్రజెంట్ వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ వెహికల్ మోడల్స్ అయితే కొంచెం మనకి సిమిలర్ గానే ఉంటాయి. అండ్ ఇక్కడ మనకి విస్పా టైప్ మోడల్ కూడా ఉంది. అండ్ ఇది వచ్చేటప్పటికి రీజనల్ గా ఉండేటువంటి ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో సో వాళ్ళైతే ప్రజెంట్ వచ్చి దీన్ని అయితే ఓపెన్ చేయడం జరిగింది. సో ఓపెన్ చేశాక మనం ఎవరైతే డీలర్షిప్ తీసుకున్నారో వాళ్ళతో ఇంటర్వ్యూ అయితే చేసాం. ఒకసారి ఇంటర్వ్యూని అయితే ఒకసారి చెక్ చేయండి. సో ఇంటర్వ్యూలో వచ్చేసి మీకు డీలర్షిప్ కోసం ప్రైస్ ఎంత తీసుకున్నారు, అలాగే వీళ్ళ సపోర్ట్ ఎలా ఉంది, ఎవ్రీథింగ్ అయితే నేను మీకు ఈ ఇంటర్వ్యూలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంటర్వ్యూని ఒకసారి ఎండింగ్ వరకు మాక్సిమం చూడడానికి అయితే ట్రై చేయండి. హాయ్ సార్, మీ పేరు?
హాయ్, నమస్తే. మహేష్ నా పేరు.
సార్ మీ పేరు? సార్, ఎన్కేఈ బైక్స్ డీలర్షిప్ తీసుకున్నారు కదా మీరు.
అవునవును.
సో ఫస్ట్ ఈ ఎన్కేఈ బైక్స్ డీలర్షిప్ తీసుకోవడానికి ఎక్కడ చూసారు ఎన్కేఈ బైక్స్ అంటే ఏంటి అనేది?
ఎన్కేఈ బైక్స్ అనేది చాలా వరకు మేము వేరే కంపెనీలు కూడా చూసాము. వేరే కంపెనీలు చూసాము కానీ మాకంత పెద్దగా అనిపించలే. ఈ వెహికల్స్ అనేది ఏంటంటే ఈ గజ్వేల్ కానీ, సిద్దిపేట కానీ, లక్షపేటలో కానీ, లక్షపేటలో అయితే చాలా మంది తీసుకున్నారు. ఎందుకంటే ఆ బైక్ చాలా వాడుతున్నారు, మార్కెట్లో అయితే మంచి డిమాండ్ ఉంది. ఈ బైక్ చూజ్ చేసుకొని మేము షోరూమ్ తీసుకుంటే బాగుంటుందని మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ అనుకున్నాం. కొంచెం ఇబ్బంది అయింది కానీ దాని తర్వాత
అంటే ఇబ్బంది అంటే మీకు ఏ రకంగా ఇబ్బంది అయింది?
వేరే వెహికల్ వల్ల ఏంటంటే మనకు పేలుతున్నాయి, ఛార్జింగ్ పెడితే అవి హీట్ అవుతున్నాయి, బండ్లు చక్కగా నడవట్లేదు. అంటే ఈ వెహికల్ అయితే బాగుంటది. ఎన్కే అయితే
ఇప్పుడు వేరే వెహికల్ పేలుతున్నాయి అన్నారు కదా, ఇది పేలట్లేదు అని మీరు ఎలా డిసైడ్ అయ్యారు?
అంటే ఇది చాలా వరకు 5 ఇయర్స్ నుంచి చూస్తున్నా వేరే దగ్గర. ఈ వెహికల్ నుంచి అయితే ఎక్కడైతే ఇప్పటి వరకు మాకు రిమార్క్ రాలేదు. ఎందుకంటే ఇక్కడ ఈ 5 ఇయర్స్ నుంచి, గత 5 ఇయర్స్ నుంచి చూశాను నేను, ఎక్కడ మాత్రం ఈ ఎన్కే వెహికల్స్ ఇట్లా జరిగిందని మాకు ఎక్కడ రాలేదు. అందుకనే నేను చూజ్ చేసుకొని ఎన్కే కంపెనీ అయితే బాగుంటది అనుకొని మేము చూజ్ చేసుకొని డీలర్షిప్ చేసాము.
అంటే మీరు గ్రౌండ్ లెవెల్లో ఎంక్వైరీ చేశారు?
5 ఇయర్స్ నుంచి చేసాము. ఈ కంపెనీ బాగుంది, మరి అందుకే దీన్ని చూజ్ చేసి మేము డీలర్షిప్ తీసుకొని ఈ రోజు లక్షపేటలో పెద్ద గ్రాండ్ గా ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ ఏంటంటే బిజినెస్ అనేది ఎన్కే చాలా మంది కానీ, ఫార్మర్స్ కానీ, టీచర్స్ కానీ, ఇంకా అదర్ ఎవరైనా కూడా ఎన్కేకే ఎక్కువ సపోర్ట్ ఇస్తున్నారు. మిగతా వేరే ఉన్నాయి కానీ అవి ఎక్కువ చూజ్ చేసుకోక ఇక్కడ లక్షపేటలో మా మార్కెట్లో అయితే ఎన్కే వెహికల్ మాత్రం బాగా తీసుకోవడం జరుగుతుంది కాబట్టి అందుకే మేము డీలర్షిప్ తీసుకొని ఈ రోజు గ్రాండ్గా షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది.
ఇప్పుడు ఈ డీలర్షిప్ తీసుకోవడానికి ముందు ఇంకేదైనా డీలర్షిప్ కోసం ట్రై చేశారా మీరు?
ట్రై చేసాం కానీ అంత పెద్దగా మాకు వెహికల్ గురించి వేరే ఏం పెద్ద రివ్యూస్ కానీ ఏవి కానీ అంత మాకు అనిపించలేదు. ఎన్కే అనేది ఒకటి వెహికల్ బాగా, ఎందుకంటే మార్కెట్లో మాత్రం మా లక్షపేటలో అయితే ఎక్కువ ఎన్కే వెహికల్స్ తిరుగుతున్నాయి కాబట్టి దీన్ని చూస్ చేయడం జరిగింది మాకు.
ఇప్పుడు ఈ ఎన్కేఈ బైక్స్ డీలర్షిప్ కి, ఇప్పుడు ఇది ఒక ఎన్కేఈ బైక్స్ అనే కాదు, ఏ బైక్ డీలర్షిప్ మీరు తీసుకోవాలనుకున్నా సరే ఈవీ డీలర్షిప్ కోసం కొంత డిపాజిట్ మనీ అడుగుతూ ఉన్నారు. ఇలా మీ దగ్గర వీళ్ళు ఏమన్నా డిపాజిట్ మనీ తీసుకున్నారా డీలర్షిప్ కోసం?
లేదు, జీరో డిపాజిట్ తోనే మేము వెహికల్ ఇచ్చారు.
జీరో.
చాలా ఎన్కే ఎందుకంటే బాగుంది. వేరే డీలర్షిప్ కు అమౌంట్ అడగడం కానీ అట్లా ఇట్లా డిపాజిట్ చేయమని అట్లా ఏం లేదు.
అదే అందుకోసం అడిగా.
ఎన్కే వాళ్ళు మాకు జీరో డిపాజిట్ తోని ఫ్రీగానే డీలర్షిప్ ఇచ్చారు.
అంటే ఫ్రీగానే మీకు dealership,
50% Investment sir, free dealership ఇచ్చారు.
Free dealership offer చేశారు.
అందుకని ఎందుకంటే మార్కెట్ లో ఈ వెహికల్స్ అనేటివి మాకు రెగ్యులర్ గా కనిపించడం వల్ల వీటి గురించి మేము పూర్తిగా అవగాహన తెలుసుకున్నాం. సమగ్ర విచారణ జరిపిన తర్వాతనే ఇదైతే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటుంది. 5 సంవత్సరాల నుంచి గ్రాండ్ సక్సెస్ గా నడుస్తుంది ఎన్కే అని. దీని గురించి గ్రౌండ్ రిపోర్ట్ కూడా తెలుసుకున్నాము. తీసుకున్న తర్వాత మాకు చూసి అనిపించిన తర్వాత వాళ్ళు ఇచ్చే ఆఫర్ కూడా నచ్చింది సార్ మాకు. 0% ఇన్వెస్ట్మెంట్, ఫ్రీ డీలర్షిప్ ఇస్తుంది. అది అన్నిటికంటే the best అని మేము దీన్ని ఎంచుకోవడం జరిగింది.
సరే, బానే ఉంది. ఇప్పుడు సడన్ గా ఎన్కేఈ బైక్స్ తీసేసుకున్నారు, మరి సర్వీస్ సంగతి ఏంటి?
సర్వీస్ కూడా సార్, వాళ్ళ నుంచి మాకు ఇచ్చే సపోర్ట్ అనేది మేము మిగతా వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా డీలర్ దగ్గరికి వెళ్ళి మేము అడగడం జరిగింది. అడిగిన తర్వాత
అంటే ప్రీవియస్ గా ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు అడిగారు.
ప్రీవియస్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళితే వాళ్ళ నుంచి వచ్చిన సపోర్ట్ అనేది 100% జెన్యున్ గా ఉంది. వాళ్ళ సపోర్ట్ కూడా 100% ప్రాఫిట్ అనేది నిజాయితీగా ఉంది. వాళ్ళు మేము ఏ క్షణాన ఫోన్ చేసినా కూడా రెస్పాండ్ అవుతున్నారని వాళ్ళ డీలర్షిప్ చెప్పడం ద్వారా ఇప్పటి వరకు అయితే 5 ఇయర్స్ ఉంటుంది సార్ మేము చూస్తున్నాము. ఎక్కడ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. వాళ్ళు అన్ని విషయాలలో మాకు ఫుల్ సపోర్ట్
స్పేర్స్ పార్ట్స్ కానీ చార్జర్స్ కానీ బ్యాటరీ కానీ ఫుల్ సపోర్ట్ చేస్తున్నారు మాకు ఎన్కే నుంచి.
సార్. ఒక గత 6 నెలల నుంచి మేము సెర్చ్ చేసినాం సార్ దీని గురించి, ఈ కంపెనీ గురించి. మిగతా కంపెనీల కంటే the best అని ఎన్కే అని మేము అప్రోచ్ అవ్వడం జరిగింది. దాని ద్వారా ఈరోజు మాకు ఫ్రీ డీలర్షిప్ వచ్చింది. 0% ఇన్వెస్ట్మెంట్ ద్వారా మేము ఈరోజు గ్రాండ్ గా షోరూమ్ ఓపెన్ చేసుకోవడం జరిగింది.
అదే మీరు గ్రాండ్ గా అయితే ఓపెన్ చేశారు, ఎలాంటి డిపాజిట్ లేదన్నారు కాబట్టి, అంటే వెహికల్ మాత్రం మీరు పర్చేస్ చేశారు, ఆ ఫ్రీగా అయితే డీలర్షిప్ ఇచ్చారు.
అవునవును అవునవును అవును
సపోజ్ ఎవరన్నా ఎన్కేలో నేను డీలర్షిప్ గా తీసుకోవాలనుకుంటున్నాను అని అంటే మీరు వాళ్ళకి రికమెండ్ చేస్తారా?
చేస్తాం. ఎందుకు 100% మేము సపోర్ట్ చేస్తాం.
ఎందుకంటే సార్
మేము డీలర్షిప్ ఇచ్చుడు కాకుండా కూడా మేము వాళ్ళకు సపోర్ట్ కూడా చేసి ఆ షో డీలర్షిప్ ఇచ్చే దగ్గర కూడా మేము చాలా మోటివేట్ చేసి మేము మార్కెట్ను
ఎక్కువ మోటివేట్ చేస్తాం సార్, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఈ ఎన్కే అనేది పబ్లిసిటీ ఓవరాల్ ఇండియాలో కాకుండా, ఓవరాల్ ఓన్లీ తెలంగాణలో కాకుండా ప్రతి డిస్ట్రిక్ట్, ప్రతి స్టేట్ కి కన్వర్ట్ అయ్యేలా కూడా మేము, ఎందుకంటే సార్ ఇలా జెన్యున్ గా వర్క్ ఉంది కాబట్టి మేము నిర్ణయం తీసుకోవడం జరిగింది సార్.
కావాలని.
అందుకని
అంటే ఇప్పుడు
ఇంకో విధంగా ఏంటంటే ఇది అతి తక్కువ ధరకు మనకు మైలేజ్ విషయంలో కానీ మనకు స్పీడ్ విషయంలో కానీ బాగుంది. వేరే వెహికల్స్ తోనే పోల్చుకుంటే మనకైతే ఎన్కే బైక్ అనేది వేరే బైక్తో మన మైలేజ్ ఇచ్చుడు కానీ, ఇప్పుడు కొన్ని వెహికల్స్ ఇద్దరిని ఒకరిని తీసుకోపోవట్లేదు, కానీ ఈ వెహికల్ ముగ్గురు ఎక్కినా కూడా తీసుకెళ్తారు. మైలేజ్ పరంగా కానీ, స్పీడ్ పరంగా కానీ, ఛార్జింగ్ పరంగా కానీ ఇప్పటి వరకే లేవు. కాంప్లెక్స్ క్వాలిటీ బాగుంది అనిపించింది.
బిల్డ్ క్వాలిటీ కూడా మీకు బాగుంది అనిపిస్తుంది.
దీన్ని అందుకే చూస్ చేసి మేము తీసుకున్నాం.
ఓకే, అంటే ఇప్పుడు మీరు వీళ్ళ దగ్గర నుంచి డీలర్షిప్ పర్చేస్ చేశారు కదా, సో డీలర్షిప్ పర్చేస్ చేసిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి మీకు సపోర్ట్ ఎలా అనిపించింది?
సపోర్ట్ మాకు బాగా అనిపించింది. మరి ప్రతి చిన్న విషయాన్ని కూడా ఏదైనా మేము ఫోన్ చేయగానే ఇమీడియట్లీ దానికి స్పందించి మాకు ఏ విషయాన్నైనా తొందరగా మాకు
సార్ సపోర్ట్ అంటే సార్ ప్రీవియస్ కంపెనీలతో మేము మాట్లాడినప్పుడు మాకు వచ్చిన విధానం రెస్పాన్స్ కాకుండా ఈ ఎన్కే కంపెనీ నుంచి 6 నెలల నుంచి మేము గ్రౌండ్ రిపోర్ట్ చేసినాం కదా సార్. ఆ గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా వాళ్ళు మాకైతే ఎంత జెన్యున్ గా ఆ ప్రతి సమాచారాన్ని మాకు అందజేసారో అంతే జెన్యున్ గా మేము ఈరోజు షోరూమ్ ను ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ మాటలు కానీ, వాళ్ళ పనితనం కానీ, వాళ్ళు ఇచ్చే సర్వీస్ కానీ పర్ఫెక్ట్ గా జెన్యున్ గా ఉంది సార్. దాని ద్వారా ఇది మేము తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు మీరు ఎన్కే తీసుకున్నారు కదా, సో ఎన్కే తీసుకున్నందుకు మీరు హ్యాపీగానే ఉన్నారా?
చాలా సంతోషంగా ఉన్నది.
చాలా హ్యాపీగా ఉన్నాం సార్.
మాకు వెహికల్ కూడా చాలా.
ఈ రోజు లక్షెట్టిపేటలో సార్ ఇంత జెన్యున్ గా అవ్వడం వల్ల ఈ రోజు ఇంత మంది సార్ రాష్ట్ర ఇన్ఛార్జ్ కూడా వచ్చారు సార్ ఈరోజు మన షోరూమ్ ఓపెన్ చేయడానికి.
అయితే మేము ఇట్లా ఇన్వైట్ చేయంగానే రాష్ట్ర మన గిరిజన ఫైనాన్షియల్ కమిషనర్ మన కొట్నాల తిరుపతి గారు కూడా రావడం జరిగింది. అట్లానే మా మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ రావు కానీ, ఇక్కడ ఉన్న లక్షపేటల కౌన్సిలర్ కానీ, చైర్మన్ కానీ, జడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ అందరూ కూడా చాలా బాగుంది ఈ వెహికల్ అయితేనే మార్కెట్లో కూడా మేము కూడా చూస్తున్నాం, వాళ్ళు కూడా అన్నారు చాలా బాగుంది ఈ వెహికల్ అయితే. మేము చూసిన వరకు అయితే లక్షపేటలో బాగా బిజినెస్ కూడా ఉంది, మీకు కూడా బిజినెస్ సక్సెస్ అవుతుంది, సక్సెస్ కావాలని కోరుకుంటున్నామని వాళ్ళు కూడా అన్నారు. మా తరపున కూడా సపోర్ట్ ఉంటుంది. ఈ వెహికల్ అనేది మార్కెట్లో మొత్తం సక్సెస్ఫుల్ ఉందని వాళ్ళు కూడా ఫీడ్బ్యాక్ ఇవ్వడం జరిగింది.
Okay, thank you sir.
Thank you sir.
Hi అన్న, మీ పేరు?
Hi sir. సార్ నా పేరు నరసింహులు, మాది మెదక్ డిస్టిక్.
ఓకే, ఇక్కడ మీరు వెహికల్ పర్చేస్ చేశారా?
అవును సార్.
ఇంతకుముందు ఈ వెహికల్ పర్చేస్ చేసే ముందు మీరు ఏమన్నా వెహికల్స్ చూసారా? వేరే
ఎలక్ట్రానిక్ వెహికల్ చాలా మంది చూసాము, బట్ సామాన్యునికి అందజే రేట్ల అనేది మనకి ఉన్నాయి సార్. ప్రతి సామాన్యునికి మనకు రీజనబుల్ ప్రైస్లు అనేది అంటే మన ఎన్కే బైక్స్ అనేవి చాలా వండర్ఫుల్గా ఉన్నాయి. ఎన్నో మార్కెట్లు ఉన్నాయి, బట్ అంటే సామాన్యునికి అందుబాటులో లేవు. మనం ఏంటంటే ఇప్పుడు మినిమం ఏంటంటే 1 లక్ష పైన పడి తీసుకునే పొజిషన్లు ఉన్నాయి. బట్ మన వెహికల్కి ప్రతి కస్టమర్కి అందజే విధానంగా ఉన్నాయి. ఎందుకంటే ఎన్కే వెహికల్స్ అంటే మార్కెటింగ్ చాలా వండర్ఫుల్గా ఉన్నాయి. ఒక కస్టమర్ని అడిగితే మనకు చాలా బాగుందని చెప్పేసి ఫ్యూచర్కి చెప్పడం జరుగుతా ఉంది.
బడ్జెట్ లో ఉందని తీసుకున్నారు. అంటే ఇది కొనే ముందు ఆల్రెడీ వేరే వెహికల్స్ చూసారా మీరు?
చూశాం సార్. ఎందుకంటే ఆ వెహికల్ చూస్తా అంటే దాని ప్రైస్ అయినా మన పెట్రోల్ వెహికల్ కంటే ఎక్కువ ప్రైస్లో ఉన్నాయి. ఎందుకంటే అది మనకు ప్రతి ఒక్కరికి నాకు ఈ బండి నాకు ఇది ఎందుకులే అన్నట్టు ఆలోచన ఉన్నది. అదే మన ఎన్కే బైక్స్ చూడడం వల్ల మనకేంటంటే ఈ వెహికల్ తీసుకుంటూ చాలా వండర్ఫుల్ గా ఉన్నది. నెక్స్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇదన్నీ ఎఫర్ట్స్ చేసేంత విధానంగా ఉన్నాయి సార్.
ఈ వెహికల్ తీసుకునే ముందు మీరు ఏమైనా ఈవీ వెహికల్స్ వాడారా? ఇదే ఫస్ట్ వెహికల్ మీకు?
ఇదే ఫస్ట్ వెహికల్ సార్.
ఇదే ఫస్ట్ వెహికల్. ఈ వెహికల్ తీసుకున్న తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
సార్ చాలా బాగున్నది. నేను తీసుకున్న తర్వాత మా నుంచి చాలా మంది వెహికల్ తీసుకోవడం జరిగింది. స్టిల్ మా విలేజ్ లో ఫస్ట్ వెహికల్ నేనే సార్. అక్కడ దాదాపు నాకు వెహికల్ వచ్చిన తర్వాత దగ్గర ఒక 30 వెహికల్స్ వచ్చినాయి సార్. తెలంగాణ మొత్తంలో చూసుకుంటే మనకు ఒక 30 నుంచి 50 మధ్యలో ఉన్నాయి. ఓవరాల్ ఇండియాలో చూసుకుంటే 3000 షోరూమ్స్ అబవ్ ఉన్నాయి సార్. చాలా వండర్ఫుల్. ఎక్కడైనా సర్వీస్ పాయింట్ అనేది పర్ఫెక్ట్ గా ఉండడం జరుగుతుంది సార్. ఏ చిన్న ప్రాబ్లం అయినా సరే మనకి టెక్నీషియన్స్ కానీ అందుబాటులో ఉండడం వల్ల ఎన్కే వెహికల్స్ చాలా వండర్ఫుల్ గా మనకి సక్సెస్ కావడం జరుగుతుంది.
మీకు ఎన్కే ఈ బైక్స్ గురించి ఎలా తెలిసింది?
మాకు ఏంటంటే మాకు తెలిసిన మాకు ఏంటంటే ఒక కస్టమర్ తీసుకోవడం జరిగింది సార్. ఏంటిది అంటే మనకు షోరూమ్ దాకా వెళ్ళడం, ఆ షోరూమ్ ఏంటంటే చూడడం, దానివల్ల ఏంటంటే బాగుందని చెప్పేసి బండి ఫీచర్స్ కానీ వాళ్ళు చెప్పడం, దాని గురించి బయట మార్కెట్ చూసినా కానీ వేరే వెహికల్స్ కి దీన్ని కంపేర్ చేస్తే చాలా బాగున్నాయి సార్.
అంటే మీరు బయట చూసిన తర్వాత ఈ వెహికల్ కొన్నారు.
అవును సార్.
ఆ బడ్జెట్ లోనే వచ్చిందా వెహికల్ మీకు?
చాలా బడ్జెట్లో వచ్చింది సార్. ప్రతి కస్టమర్ దీనికి ఎఫర్ట్స్ చేసే అంత విధానం ఉన్నది సార్. 100 మంది చెప్తే యాక్చువాలిటీ ఒక 60 మెంబర్స్ తీసుకుంటారు సార్.
ఓకేనా, thank you.
Okay sir, thank you very much.
Hi నా, మీ పేరు?
హాయ్ సార్, నా పేరు దాస్, మాది భీమరావుపల్లి, చేగుంట మండల్, మెదక్ డిస్ట్రిక్ట్ సార్.
మీరు ఎన్కే ఈ బైక్స్ వాడుతున్నారా ఆల్రెడీ?
వాడుతున్నాం సార్. మాకు ఆల్రెడీ ఒక గత 6 నెలల నుంచి మాకు వెహికల్ వాడుతున్నాం సార్.
ఎన్ని రోజుల నుంచి వాడుతున్నారు? ఎలా అనిపిస్తుంది బైక్?
చాలా బాగుంది సార్. డైలీ యావరేజ్గా ఒక 100 రూపీస్ పెట్రోల్ మాత్రం సేవ్ అవుతుంది సార్ మాకు. బండి యొక్క ఫీచర్స్ కూడా చాలా బాగున్నాయి సార్. అది మనకు తగ్గట్టుగా వెయిట్ లిఫ్ట్ మోయడం కానీ బాగుంది సార్.
మీకు ఎన్కే ఈ బైక్స్ గురించి ఎవరు చెప్పారు, ఎలా తెలిసింది?
సార్ ఫస్ట్ అయితే మేము పెట్రోల్ ఖర్చులు తగ్గించడానికి కోసము మేము మార్కెట్లో చూసే వాళ్ళము. పెట్రోల్ బండి వాడాలని అనుకున్నాం. పెట్రోల్ బండి వాడడం వల్ల మాకు చాలా బర్డెన్ అయ్యి ఎలక్ట్రానిక్ వెహికల్ యూజ్ చేద్దామని అనుకున్న మూమెంట్ లో మనకి కార్తికేయ షోరూమ్ అనేది మనకు అందుబాటులోకి వచ్చింది సార్.
మీకు సర్వీస్ ఎలా అండి? సర్వీస్ ఎలా అనిపిస్తుంది?
సర్వీస్ చాలా బాగుంది సార్. మాకు సర్వీస్ కోసమే ఇప్పుడు ఈ అందుబాటులో లక్షపేటలో షోరూమ్ ఓపెన్ చేసుకోవడం కూడా జరిగింది. మాకు సర్వీస్ పాయింట్ ఇంతకుముందు చాలా దూరం ఉండే సార్, ఇప్పుడు అందుబాటులో వచ్చింది. మేము అందరికి చాలా సంతోషంగా ఉంది సార్.
ఇంతకుముందు వెహికల్ మీరు ఎక్కడ తీసుకున్నారు?
ఇంతకుముందు మేము గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో తీసుకున్నాం సార్.
అక్కడ మీకు సర్వీస్ లేదా?
అక్కడ సర్వీస్ ఉంది కానీ మాది ఇక్కడ లోకల్ గా సార్, నియర్ బై ఉంటుందని ఇక్కడ షోరూమ్ ఓపెన్ చేసుకోవడం జరిగింది సార్.
అంటే నియర్ బై ఉంటుందా? షోరూమ్ ఓపెనింగ్కి వచ్చారు ఇప్పుడు.
ఎస్ సార్, చాలా హ్యాపీ సార్.
మీరు హ్యాపీగానే ఉన్నారా వెహికల్ తీసుకున్న తర్వాత?
ఇప్పుడు మాకు బండ్లు రావడమే కాకుండా ప్రతి ఒక్కరికి, ప్రతి సామాన్యుడికి ఎలక్ట్రానిక్ వెహికల్ తీసుకునే విధంగా అందరికీ కోఆపరేషన్ చేస్తుంటున్నాం సార్.
ఒకవేళ మీ చుట్టుపక్కల ఎవరైనా మిమ్మల్ని వెహికల్ తీసుకోవాలి అని సజెస్ట్ చేస్తే మీరు సజెస్ట్ చేస్తారా?
ఎస్ సార్, షూర్. ఖచ్చితంగా ఏ వెహికల్ తీసుకోవాలని మమ్మల్ని అడిగితే ఖచ్చితంగా ఎలక్ట్రానిక్ వెహికల్ తీసుకోండి అని మేము ఖచ్చితంగా మోటివేట్ చేయడం జరుగుతుంది sir.
Thank you. Hi madam, మీ పేరు?
hi మా పేరు జి సుమలత సార్.
మేడం, మీరు ఎన్కే ఈ బైక్స్ లో బైక్ తీసుకున్నారా, స్కూటర్ తీసుకున్నారా?
అవును, తీసుకున్నా సార్.
ఎక్కడ తీసుకున్నారండి?
ప్రజ్ఞాపూర్లో.
ఎన్ని రోజులు నేను తీసుకొని?
2 మంత్స్ అవుతుంది.
బాగుందా మీకు వెహికల్?
చాలా బాగుంది సార్.
మీకు సర్వీస్ ఎలా చేస్తున్నారు ప్రజ్ఞాపూర్లో తీసుకుంటే?
సర్వీస్ వచ్చేసి కొంచెం లాంగ్ అయింది కదా, ఇప్పుడు వచ్చేసి మాకు ఇక్కడ లక్షపతిలో అయింది. దీని గురించి
సో అది మీకు దూరం అవుతుందని ఇదైతే దగ్గర అవుతుంది.
లక్షపతిలో చేయడం జరిగింది.
ఓకే, వెహికల్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే వాళ్ళకి మీరు సజెస్ట్ చేస్తారా?
చాలా బాగుంది. ఈ లేడీస్కి అయితే ఇంకా బాగా యూజ్ అవుతుంది. చిన్న జాబ్ చేసే వాళ్ళకి కానీ ఎవరికైనా చాలా బాగా యూజ్ అవుతుంది సార్ ఇది.
Okay, thank you. So guys, ఇది వీడియో అయితే చూసారు కదా. ఎన్కేఈ బైక్స్ వాళ్ళు మనకి 0% డౌన్ పేమెంట్ తో మీకు వెహికల్స్ అయితే ఆఫర్ చేస్తున్నారు. మీరు ఒకవేళ dealership తీసుకోవాలి అనుకుంటే మీరు ఎలాంటి డిపాజిట్ అయితే చేయాల్సిన అవసరం లేదు. మీరు జీరో ఇన్వెస్ట్మెంట్ తో వెహికల్స్ అయితే స్టార్ట్ చేయొచ్చు, మీరు సెల్ చేయొచ్చు, మీరు ప్రాఫిట్స్ కూడా మార్జిన్ అయితే ఎర్న్ చేయొచ్చు. మీకు మరిన్ని డీటెయిల్స్ కోసం మీకు ఆల్రెడీ పైన నెంబర్స్ అయితే డిస్ప్లే అవుతున్నాయి. ఆ నెంబర్స్ అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. అంతేకాక మీకు డిస్క్రిప్షన్ లో కూడా నెంబర్స్ అయితే డిస్ప్లే అవుతున్నాయి. సో నెంబర్స్ అయితే మీరు కాంటాక్ట్ అయ్యి మరిన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. చూడండి, ఒకవేళ మీరు కనుక నిరుద్యోగులు అయ్యండి, EV industry మీద మంచి ఎంతూసియాస్ట్ అయ్యండి, నేను ఒక EV డీలర్గా మారాలనుకుంటున్నాను అనుకుంటే ఖచ్చితంగా ఇది ఒక మంచి ఆపర్చునిటీ మీకు మాత్రం. సో ఒకసారి టచ్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత మీకు మరిన్ని డీటెయిల్స్ అయితే అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఒకసారి చూడండి, వినండి, మీకు నచ్చితే ఖచ్చితంగా dealership తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఇది గైస్ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడు మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. See you next video. Bye.